శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి ప్రభుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన వాక్యం ద్వారా బలపరచబడి మరి యొక్క నూతన దినములో అడుగిడుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సహవాసాన్ని బట్టి ప్రభుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ దిన వాక్యం ధ్యానించుటకు సిద్ధంగా ఉన్నారు కదూ? అయితే దేవుని వాక్యంలో నుండి కీర్తనల గ్రంథం 32వ కీర్తన 8వ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగమును అందరం కలిసి చదువుకుందాం. నాతో కలిసి ఈ మాట, ఈ వాక్యాన్ని మనం చదువుకుందాం. 32వ కీర్తన 8వ వచనం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుడు ఈ వాక్కును మన వెనికిల్లో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మీరు మాకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం. నిన్నటి దినాన రాత్రి మంచి నిద్ర విశ్రాంతిని అనుగ్రహించి ఉదయాన్నే మమ్మల్ని మేల్కొలిపి ఈ దిన కార్యక్రమంలో మేము అడిగిడక పూర్వము నీ పాద సన్నిధిలో చేరి నిన్ను స్తుతిస్తూ నిన్ను ఆరాధిస్తూ మీ వాక్యం ధ్యానించుటకు, మీ వాక్యం ద్వారా హెచ్చరింపబడుటకు చూపిన కృపను బట్టి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మా ఆత్మీయ జీవితాలకు కావలసినటువంటి హెచ్చరికలను మాకు అనుగ్రహించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, చదువుటి లేఖన భాగంలో దావీదు భక్తుడు ఆయన దేవుని యొక్క సన్నిధిలో ప్రభును స్తుతిస్తూ ధ్యానిస్తూ వ్రాస్తున్నటువంటి కీర్తనగా శీర్షికలో మనం చూస్తున్నాం, దైవ ధ్యాన కీర్తన. సో ఈ కీర్తనలో మనం మొట్టమొదటిగా మనము ధ్యానించినటువంటి అంశం మన దేవుని యొక్క సన్నిధిలో ప్రభు మనకిచ్చేటువంటి దీవెనల గురించి గత 2 రోజులుగా మనం ధ్యానిస్తుంటున్నాం. ఈరోజు ఈ వచనంలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగములకు మరి ఇచ్చినటువంటి ఒక టైటిల్ ఏమిటంటే డివైన్ గైడెన్స్, దైవికమైనటువంటి నడిపింపు. దైవికమైనటువంటి నడిపింపు. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించెదను.
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించెదను. ప్రియ దేవుని ప్రజలారా, మనం ఈ లోకంలో జీవిస్తుంటున్నప్పుడు అనేకమైనటువంటి మార్గాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ప్రత్యేకంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు చెప్పినటువంటి శ్రేష్టమైనటువంటి మాట, ఈ పర్వత ప్రసంగంలో చెప్పినటువంటి ఒక గొప్ప సందేశం ఏమిటంటే, ఈ లోక మార్గం ఒకటి ఉంది, అదే రీతిగా పరలోక మార్గం ఒకటి ఉంది. ఈ లోక మార్గం అది చాలా విశాలంగా ఉంది అని అంటాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13, 14 వచనాలలో మనం గమనిస్తే, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే. సో ఈ లోక మార్గములో నడుచుకునేవారు చాలామంది ఉన్నారు, అనేకులు ఉన్నారు. అయితే దేవుని మార్గము చాలా ఇరుకుగా ఉంది, అందులో ప్రవేశించేవారు కొందరే అని అంటాడు యేసు ప్రభు. యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ అధ్యాయంలో 6వ వచనంలో మనం గమనిస్తే యేసు ప్రభు అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవరు రారు. మరి యేసు ప్రభు బోధిస్తున్నాడు, అయ్యా ఈ లోకం ఇది విశాలమైనటువంటి మార్గం, ఆ మార్గాన్ని ఏర్పాటు చేసేవాడు అపవాది. ఆ మార్గములో ప్రవేశించినట్లయితే అది ఆ నరకానికి నాశనానికి నడిపిస్తుంది అని అంటాడు. ఆ విశాలమై ఉన్నది, దాని ద్వారం ప్రవేశించువారు అనేకులు. సో ఈ ద్వారము చాలా భయంకరమైనటువంటిది. కాబట్టి యేసుప్రభు అంటున్నాడు, అయ్యా అమ్మా వింటున్నారు కదూ, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని యేసుప్రభు అంటున్నారు. ఆ మార్గములో ప్రవేశిస్తే పరలోకాన్ని చేరతారు. మరి ఆ రీతిగా మన యొక్క జీవితంలో మరి కీర్తనాకారుడు తెలియజేస్తూ ఉంటున్నారు కదా, మనకు శ్రేష్టమైన మార్గం బోధించేటువంటి వారు, మనం నడిపించేటువంటి వారు మన ప్రభు అయిన యేసు. నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించను. యేసయ్య ఈరోజు బోధిస్తున్నాడు, ఇరుకు మార్గంలో ప్రవేశించండి, పరలోకాన్ని చేరండి. ప్రభు అంటున్నాడు, ఆ మార్గము నేనే, ఈ నా ద్వారా నే తప్ప తండ్రి యొద్దకు ఎవరు కూడా చేరరు. ప్రభు రాకడి దినాలలో ఉన్నాం, ప్రభు రాజ్యములో చేరాలి అని అంటే యేసయ్య అడుగుజాడలను నడుచుకుందాం, పరలోకాన్ని స్వతంత్రించుకుందాం. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన ఈ దివ్యమైనటువంటి వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభు, ఈ లోకాన్ని బట్టి మేము అనుసరించక మీ మార్గం ఇరుకైనదైనప్పటికీ అది పరలోకానికి నడిపించేటువంటి మార్గమని నాయన, మాలో ఉన్నటువంటి అయిష్టమైనటువంటి మీకు అయిష్టమైనటువంటి ప్రతి దానిని కూడా మేము వదులుకొని ఆ ఇరుకు మార్గములో ప్రవేశించి మీ రాకడ సేవలో మీ సహవాసంలో మేము ఉండునట్లు, పరలోకాన్ని స్వతంత్రించుకున్నట్లు మమ్మల్ని అందరినీ దీవించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు.